సింగరాయకొండలోని శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా స్వామివారికి నిర్వహించిన కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆలయానికి విచ్చేసిన రాష్ట్ర మంత్రికి ఆలయ పాలక మండలి చైర్మన్ మాధవరావు, కార్యనిర్వహణ అధికారి కృష్ణవేణి, పురోహితులు మంత్రికి పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కళ్యాణాన్ని తిలకించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ అఖండ మెజారిటీతో గెలిచిన సందర్భంగా నగరంలోని 27వ డివిజన్ పరిధిలోని సీతారాంపురంలోని వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో సీనియర్ నాయకులు పప్పు సీను ఆధ్వర్యంలో వినాయకుడికి పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ పూజారి విఘ్నేశ్వరునికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం టీడీపీ నాయకులు కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తెచ్చుకున్నారు.
పైన కొంచెం పైన చూడు మనకి.
సార్వత్రిక ఎన్నికల్లో ఒంగోలు టీడీపీ ఎమ్మెల్యేగా దామచర్ల జనార్దన్ గెలవాలని పప్పు శ్రీను వినాయకుడికి మొక్కుకోగా జనార్దన్ అఖండ మెజార్టీతో విజయం సాధించడంతో విఘ్నేశ్వరునికి కొబ్బరికాయలు కొట్టి మొక్కు తీర్చుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు వెంకటేశ్వరరెడ్డి, జూటూరి కృష్ణ, టీడీపీ సీనియర్ నాయకులు తూము సుబ్బారావు, డివిజన్ ఎన్నికల ఇన్ఛార్జి కాశీరావు, పులివర్తి అజయ్, కొల్లిపల్లి అనీష్, వెంకటేష్, శివ, తూము కోటేశ్వరరావు, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అయిన తర్వాత ఏం కావాలంటే తీసుకుందాం. అవన్నీ ఎవరిది? అజయ్ జన్మదిన సమయే అది కూడా చెప్పుకోవాలి, అది కూడా చెప్పుకోవాలి. యజ్ఞాయ ధాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః. కమలాయతాక్షి శ్రీవృష్ణి కమలా.
ఇట్ట నిలబడితే ఒకరే, ఇట్టంటే నలుగురు పడతారు.
ఈరోజు స్థానిక 27వ డివిజన్లోని మన సీతారాంపురం నందు మన తెలుగుదేశం పార్టీ డివిజన్ పార్టీ అధ్యక్షులు శ్రీ పప్పు శ్రీనివాసరావు గారి అధ్యక్షతన రాష్ట్రంలో అదేవిధంగా ఒంగోలులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దామచర్ల జనార్దన్ గారు గెలవాలని చెప్పేసి వాళ్ళందరూ కూడా విఘ్నేశ్వరుడికి మొక్కుకోవడం జరిగింది. అందులో భాగంగా స్వామివారి సార్కి వచ్చేసి ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్ 34,000 పైచిలుకు మెజార్టీతోటి గెలిచారు. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడ వచ్చేసి మొక్కు తెచ్చుకోవడానికి అందరం వచ్చాము. ఎల్లవేళ స్వామివారి కృపాకరుణ కటాక్షాలన్నీ కూడా మన నాయకులు జనార్దన్ గారి మీద, అదేవిధంగా ఈ కార్యక్రమం నిర్వహించిన పప్పు శ్రీను మళ్ళీ ఇతర మాలాంటి అందరి మీద కూడా ఉండాలని, ఏరియా కూడా డెవలప్ కావాలని చెప్పి ఆశిస్తూ.
మన ఒంగోలు నియోజకవర్గం నుంచి శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు పోటీ చేసి ఉన్నారు. ఆయన గెలవాలనే కోరికతోటి మా 27 డివిజన్ సంబంధించినటువంటి పప్పు శ్రీనివాసరావు గారు మన టీడీపీ నాయకులు, సీనియర్ నాయకులు, వాళ్ళ మిత్రబృందం అందరం కూడా మన జనార్దన్ గారు గెలవాలని కోరికతోటి ఇక్కడ దేవుడికి మొక్కోవటం, అందులో భాగంగా ఈరోజు జనార్దన్ గారు మంచి మెజార్టీతో గెలిచినందుకు ఆ మొక్కు తీర్చుకునే భాగంలో ఈరోజు మన సీతారాంపురం వినాయకుడి దగ్గర మొక్కు తీర్చుకోవడం జరిగింది. అందరు సీనియర్ నాయకులు అందరూ కూడా మా బూత్ అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పేరు పేరున మన దామచర్ల జనార్దన్ గెలుపు కోసం కష్టపడి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరూ మంచి ఆరోగ్యంతో అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, రాబోయే రోజుల్లో మన ఒంగోలు నియోజకవర్గంతో పాటు మన డివిజన్ కూడా మంచి అభివృద్ధి జరగాలని చెప్పేసి మన కార్యకర్తలు అందరూ కూడా సుఖ సంతోషాలు ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చంద్రబాబు నాయుడు గారి గెలుపును మరియు ఒంగోలు నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి దామచర్ల జనార్దన్ రావు గారి గెలుపు కోసం దేవుణ్ణి మొక్కున్నారు వినాయకుని స్వామికి. ఆ కోరిక నెరవేరినందున ఘనంగా స్వామికి పూజలు నిర్వహించి రాబోయే రోజుల్లో 27 డివిజన్ మరియు ఒంగోలు నగరం మొత్తం పూర్తిగా అభివృద్ధి చెందాలని నాయకుడి యొక్క ఆశీస్సులతోటి మరియు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ యొక్క నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతోటి తెలుగుదేశం పార్టీ బలపడి నియోజకవర్గ అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు.
ఈరోజు మా యొక్క వినాయకుడు, మా సీతారాంపురం వినాయకుడి దగ్గర మొన్న సార్ వచ్చినప్పుడు అందరూ అనుకున్న సార్ గెలిస్తే మంచిగా ఈసారి చేద్దామని, ఇవాళ కొన్ని కుదరలేదు ఆయన పిలవటానికి. అందుకని మేము అందరం కార్యకర్తలు అనుకొని ఈరోజు పూజ కార్యక్రమం చేయడం జరిగింది. తదుపరి ఇంకో రోజు ఆయన కూడా భారీగా పిలిచి ఇక్కడ మంచి ప్రోగ్రాం కూడా చేస్తామని, ప్రజలకు కూడా ఆయన నుంచి మంచి సందేశాన్ని ఇప్పిస్తూ ఏ ఇబ్బంది కలగకుండా ప్రజలు కూడా మంచి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని నుంచి మన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు.